నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడా కొన్ని విషయాలతో పాటుగా తర్వాత క్రైమ్ గురించి, అంటే Cyber నేరగాళ్ళ గురించి, తర్వాత వాళ్ళ దగ్గర నుంచి మనం ఎలా బయటపడాలి, ఇలాంటి విషయాలతో పాటుగా కొన్ని YouTube గురించి కూడా కొన్ని విషయాలు చెప్తాను. ఇక నిన్న చూసాము న్యూస్లో మనం, తమిళనాడుకి చెందిన ఆయన ఇద్దరు కూతుళ్ళు ఆయనకి. ఆ ఇద్దరు కూతుళ్ళు బాగా చదువుకున్నోళ్ళు, ఒకరు టీచరు, ఒకరు డాక్టరు. కానీ చదువుకి సంస్కారానికి సంబంధం లేదని మొదటి నుంచి నేను చెప్తున్నాను కదండి. చదువుతో నాలెడ్జ్ వస్తుందేమో కానీ సంస్కారంతో మటుకు, సంస్కారం అంటే మనలోని గుణాలు అన్నమాట. ఆ గుణం లేని వాళ్ళు ఎంత చదివితే ఏం సుఖం. అతను ఆర్మీలో పనిచేశాడు. ఆర్మీలో పనిచేసి సంపాదించుకున్నాడు. తాత ముత్తాతల ఆస్తి కూడా కాదు, ఆయన సంపాదించుకున్న ఆస్తిని ఆయన కూడబెట్టుకొని 4 కోట్లయింది. ఆ డబ్బు దగ్గర ఎట్లా పెద్దోళ్ళు పోతే వాళ్ళిద్దరికే కదా అక్కల చెల్లెళ్ళకి. కానీ అల్లుళ్ళు ఆస్తి మీద కన్నేసి ఇక ఆయన్ని వేధించసాగారు. అంటే ఒక అల్లుడి బంధువులు వేధిస్తుంటే ఇక ఈ కూతుళ్ళ ప్రమేయం లేకుండా ఏది జరగదండి. మనం అంటాం కానీ కొడుకులే చెడ్డోళ్ళు, కూతుళ్ళు మంచోళ్ళు అనని. కూతుళ్ళైనా కొడుకులైనా ప్రతి ఒక్కరిలో ఇప్పుడు ఒక దుర్మార్గం అనేది ఉంది. అందువల్ల పెద్దవాళ్ళకి ఎక్కడ కూడాను రక్షణ లేకుండా పోయింది. పెద్దవాళ్ళకనే కాదు, పిల్లలకు కూడాను లెక్కకి. ఇప్పుడు న్యాయం లేదు, నీతి లేదు, నియమం లేదు, ఒక మంచి లేదు, చెడు లేదు. మంచి మాటలు చెప్పాల్సిన వాళ్ళు చెడు విషయాలు చెప్తున్నారు, చెడు విషయాలు చెప్పిన వాళ్ళు పూజలు చేస్తున్నారు. ఇట్లా రకరకాలుగా మార్పులు చెందిపోతున్నాయి. ఆ పెద్ద ఆయన ఏం చేశాడు, ఈ బాధ భరించలేక, ఈ ఆస్తి ఉన్నందువల్లే కదా ఇంత కష్టపడి ఇన్ని రోజుల నుంచి కష్టపడ్డాడు ఆయన, 4 కోట్లు సంపాదించాడు, వృద్ధాప్యంలో మనశ్శాంతి లేకుండా పోయింది. ఈ బాధ అంతా ఎందుకని ఎత్తుకుపోయి అమ్మవారి హుండీలో వేసేసాడు. హుండీలో వేసాక మనకు ఫస్ట్ నుంచి చట్టంలో ఉంది, హుండీలో ఏ వస్తువు పడినా ఆఖరికి బిడ్డలతో కూడాను, సినిమాల్లో కూడా చూస్తున్నాం మనం, సంకలో బిడ్డ జారి హుండీలో పడిపోతే అది ఆ దేవస్థానానికి అనని అర్థం అనమాట. కాకపోతే ఈ మధ్య కాలంలో కాస్త సడలింపు జరిగాయి అనమాట. ఆ బిడ్డ వెయిట్ ఉండేటట్టుగా బంగారు డబ్బు ఏదో సమర్పించుకోవడం అట్లాంటివి. కానీ ఆస్తులు, నగలు, డబ్బులు మటుకు ఒకసారి హుండీలో పడిపోతే ఇక తిరిగి ఇవ్వడానికి కోర్టు, చట్టాలు, దేవస్థానాలు ఎవరు ఒప్పుకోరు. కాబట్టి ఆయన ఏం చేశాడు, ఆ పత్రాలు తీసుకుపోయి, ఆయన ఆస్తి పత్రాలు ఎదుగుపోయి హుండీలు వేసేసాడు. ఈ హుండీలు వేసేసరికి ఈ కూతుళ్ళు పోయి గుడిలో మొరబెట్టుకున్నారు. మా నాన్నకి పిచ్చి మెంటల్, ఆయనకి ఏం తెలవదు, అందుకని ఆయనకి మేము చాలా ఖర్చు పెట్టాము ఆయన ఆరోగ్యం కోసం, కాబట్టి మా దస్తావేజులు మాకు ఇచ్చేసేయండి అనని వాళ్ళు అడిగారు. వాళ్ళు ఏం చెప్పారు, చట్ట ప్రకారం ఇవ్వడానికి లేదమ్మా, హుండీలో ఒకసారి వేసిన డబ్బులు కానీ ఏదైనా కూడాను తిరిగి ఇవ్వడానికి వీలు లేదు అని చెప్పారు. చెప్తే కోర్టును ఆశ్రయించారు. ఇక కోర్టు నిర్ణయించాలి. ఇక మీకు తెలిసిందే కదా, కోర్టుకు పోతే వీళ్ళే ఇంకా డబ్బులు పోగొట్టుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే అది ఇప్పుడుతో తెల్లారేది కాదు కదా, వాళ్ళ నాన్న తరం కాదు కదా, వీళ్ళ తరం కూడా పోయి వాళ్ళ పిల్లల తరం కూడా వస్తుంది. కాబట్టి ఎందుకు వచ్చిన ఆశ ఇది, దురాశ దుఃఖానికి చేటు అన్నట్టుగా ఈ విషయం చెప్పాను. ఇట్లాగే Cyber నేరగాళ్ళు ఇక ఈ మధ్యలో టెలిగ్రామ్ అని, ఇన్స్టాగ్రామ్ అని, ఫేస్బుక్ అని రకరకాలుగా వచ్చినాయి. వాట్సాప్ డిపిలో ఫోటోలు, ఏఐ వచ్చాక ఇంకా దుర్మార్గం పెరిగిపోతుంది. ఎందుకంటే వాట్సాప్ డిపిని స్కానర్ చేసేసి వాళ్ళ ప్లేస్లో ఆ ఫోటోని పెట్టేసి ఆ ఫోటోలో వాళ్ళు మాట్లాడినట్టుగా, అంటే చాటింగ్లో వాయిస్ ఉండదు కదా, ఊరికనే టైపే కదా, అందుకని చాట్ చేయడము మన వాళ్ళని. అంటే ఇప్పుడు భార్య అనుకోండి, భార్య ఫోటో పెట్టేసి భర్తకి ఆఫీస్లో ఉంటాడు, ఆ భర్తకి చాట్ చేయడం అనమాట. ఏమండి నాకు డబ్బులు కావాలి, నాకు ఇంత పంపించండి, ఇట్లాగా అవసరం అని అడిగింది అనుకో, భార్య అడిగితే భర్త పంపించుకుని ఉంటాడా? పంపిస్తారు. ఆ తర్వాత వీళ్ళు తీసేసుకుంటారు. ఆ తర్వాత వాళ్ళు ఇంత బిజీ టైంలో ఈ పెద్ద పెద్ద జాబులు చేసేవాళ్ళు, సాఫ్ట్వేర్ వాళ్ళని, బిజినెస్ వాళ్ళని, వీళ్ళంతా నెంబర్ చూడరు, ఒక డీపీ చూస్తారు, తర్వాత మెసేజ్ చూస్తారు, ఏంటి విషయం తెలుసుకొని పంపించేస్తారు బిజీలో ఉండి. ఇక కొంతమంది చదువు రాని వాళ్ళు ఏంటంటే లింకులు అవి చూస్తారు. ఆ లింకులను ఓపెన్ చేస్తే ఆ తర్వాత దాంట్లో మ్యాటర్ ఉంటుంది, మీరు ఎంత డబ్బులు కట్టండి, ఆ డబ్బులకు మీకు ఎంత ఇస్తాము అని. ఊరికే ఎందుకు ఇస్తారండి, మనకు 10 రూపాయలు మనం ఇచ్చాము, మీకు 50 రూపాయలు ఇస్తాం మేము అంటే ఎందుకు ఇస్తారు? అట్లాగా ఆ మధ్య ఒక కరీంనగర్లోనూ ఎక్కడో ఒక 4-5 నెలల ముందు జరిగిన విషయము. ఆ షాప్ అతను, అంటే ఎలక్ట్రికల్ షాపో లేకపోతే ఏదో మరి గుర్తులేదండి నాకు, 4 నెలలు అయిపోయింది కదా. అతను లింక్ ఓపెన్ చేసి ఆ లింక్లో మీరు 100 రూపాయలు కడితే మీకు 125 రూపాయలు 150 ఇస్తామన్నారు. ఈయన 100 కదా అని కట్టాడు. కడితే వాళ్ళు అట్లాగే పంపించారు. అట్లాగే ఇంకొంచెం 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 అంటూ వేల దాకా వెళ్ళిపోయింది. వేలు పోయి లక్షలు అయిపోయింది. లాస్ట్కి 5 లక్షలు అయిపోయింది. 5 లక్షలు అయిపోయాక ఆ 5 లక్షలు రావడానికి అతను మళ్ళా ఇంకొంత వేస్తే మీకు వస్తుంది డబ్బులు అన్నాడు. 5 కాదు 6 లక్షలు అయిపోయింది. 6 లక్షలు అయిపోయేటప్పటికి ఈయన జోబీ ఖాళీ అయిపోయింది. ఇక వాళ్ళు మళ్ళా ఆ డబ్బులు కనుక పంపిస్తే మీకు 16 లక్షలు ఇస్తాము అన్నారు. 16 లక్షలు ఇవ్వడానికి అంటే ఇతను తన సొంత డబ్బులు రాబట్టుకునేది. వడ్డీ వ్యాపారస్తులు కూడా ఇట్లాగే మోసపోతారండి. ఎందుకంటే కొంతమంది అప్పు చేసి పప్పు కూడా తింటుంటారు. ఎందుకంటే ఈ వడ్డీలకి ఇచ్చే వాళ్ళేమో గడ్డి తినేసి ఆ డబ్బుల్ని దాచుకొని వడ్డీలకి ఇచ్చుకుంటారు. ఆ వడ్డీ వస్తుంది కదా, మన జీవితం మనకు వెళ్ళిపోద్ది అనుకొని వీళ్ళు ఆ వడ్డీకి ఇస్తుంటే వీళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటారు. ఆ వడ్డీకి తీసుకున్న వాళ్ళు కొంతకాలానికి ఆ వడ్డీకి వడ్డీ కల్పిస్తాను నేను, ఇంకొంత ఇవ్వమంటారు. అంటే ఒక 50,000 తీసుకున్నారనుకోండి, ఆ 50,000కి వడ్డీ కట్టకుండా పక్క నెలలో మళ్ళీ అడుగుతారు, ఈ వడ్డీ పట్టుకో, మళ్ళీ ఇచ్చే డబ్బులకు వడ్డీ పట్టుకో, మిగతా డబ్బులు మాకు ఇచ్చేసేయి, మొత్తం కలిపి వచ్చే నెలలో నేను కడతాను అంటారు. వీళ్ళు ఆశపడతారు. ఎందుకంటే ఆగిపోయిన వడ్డీ వస్తుంది, మళ్ళీ ఇప్పుడు ఇచ్చే డబ్బులకి వడ్డీ వస్తుంది, రెండు వస్తాయి కదా అనని మళ్ళా వాళ్ళ ఇంట్లో ఉండే వస్తువులైనా సరే డబ్బులు లేకపోయినా తాకట్టు పెట్టేసి ఆ డబ్బులు తెచ్చి వీళ్ళకిస్తారు. ఇట్లా వీళ్ళు ఊరంతా అప్పులు చేసేసి బిషాణ ఎత్తేస్తారు. ఇక డబ్బులు ఇచ్చిన వాళ్ళు కుయ్యోమర్రు అని కొట్టుకుంటుంటారు. ఇలా డబ్బులు ఇచ్చి పోగొట్టుకునే వాళ్ళు పాతకాలంలో డబ్బులు పోగొట్టుకునేవాళ్ళు ఈరోజు డబ్బులు ఇచ్చి ప్రాణాలు కూడా పోగొట్టుకుంటున్నారు. గట్టిగా అడిగితే చంపేసేస్తున్నారు. కాబట్టి ఇన్ని జరుగుతున్నాయి. కాబట్టి మనం ఎవరికి అప్పు ఇవ్వద్దు. ఉన్న డబ్బులు 10 రూపాయలు ఉంటే ఆ బ్యాంకులో వేసుకోండి, లేదంటే మీరు జాగ్రత్త చేసుకోండి ఇంకో రకంగా, ఏ రకంగా అయినా కానీ అప్పు ఇచ్చి ఆ అప్పు వల్ల వడ్డీ వస్తుంది అన్న ఆశ వద్దు. ఇతను ఆ షాప్ అయినా 6 లక్షలకి 16 లక్షలు వస్తుంది మీకు అన్నారు కదా, అతను గోల్డ్ లోన్కి బ్యాంకుకి వెళ్ళాడు. బ్యాంకుకి వెళ్తే అక్కడ బ్యాంక్ మేనేజరు ఆఫీసరు అడిగారు, ఎందుకు మీకు గోల్డ్ ఎందుకు తాకట్టు పెడుతున్నారు? వాళ్ళు మామూలుగా క్యాజువల్గా అలవాటుగా పోయే వాళ్ళతో కొంచెం బాగా మాట్లాడతారు. ఎందుకు ఇప్పుడు ఏం అవసరమైందని గోల్డ్ తాకట్టు పెడుతున్నారు అని అంటే ఆయన చెప్పాడు మొదటి నుంచి తను జరిగింది. కానీ కొంతమంది మోసపోయిన వాళ్ళు బయటికి చెప్పరండి పొరుగు పోద్దని. ఎందుకంటే ఏదైనా కూడాను ఇల్లు గుట్టు వ్యాధి రట్టు అన్నట్టు ఇది కూడా ఒక రకమైన వ్యాధే కదా. అత్యాశకు పోవడం అంటే మనం 1 రూపాయి ఇస్తే 2 రూపాయలుగా వాళ్ళు ఇస్తారు అనేది కూడా అత్యాశ లెక్కకి. అట్లాగా ఆయన ఆఫీసర్ అడిగారు. అడిగితే వాళ్ళు ఏం చెప్పారు, మీకు 6 లక్షలకి 16 లక్షలు ఎట్లా ఇస్తారు, అట్లయితే ప్రతి ఒక్కరూ మా కోటీశ్వరులు అయిపోవాలి కదా అనని ఆయన చెప్పారు. అప్పుడు కానీ ఈయనకి వెలగలేదు ఆ బ్యాంకు ఆఫీసర్ చెప్పగా. అప్పుడు అతను మొత్తం డీటెయిల్స్ అన్నీ కనుక్కొని Cyber క్రైమ్ పోలీసులకి ఫోన్ చేసి చెప్పారు. ఆ తర్వాత వాళ్ళు చిక్కారో లేదో మనకు తెలియదు. మొత్తానికైతే ఈయన దగ్గర మొత్తం ఖాళీ చేసేసారు డబ్బులు. ఇక ఆ బంగారు ఎట్లాగో మిగిలింది ఆ ఆ బ్యాంక్ ఆఫీసర్ వల్ల. ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఇవాళ రేపు ఇక ఈ పెద్ద ఆయన ఏం చేశాడు, హుండీలు వేసేసాడు కదా, ఇంక వాళ్ళు కోర్టుకు పోయారు. ఈ విధంగా రకరకాలుగా మోసాలు ఉన్నాయి, రకరకాలుగా చంపేస్తున్నారు. నిన్న వీడియో పెట్టాను కదా నేను, ఆ పిల్ల 10th class పిల్ల, అంటే 7th నుంచే వాళ్ళ ఇంట్లో పరిచయం ఉంది. 7th class పిల్లలకి ఎంత నేర్పిస్తారు మైండ్ బ్రెయిన్ వాష్ చేయాలంటే పెద్దవాళ్ళు మనల్ని కూడా బ్రెయిన్ వాష్ చేయగలరు. ఎందుకంటే కాస్త పొగిడితే చాలు ఉబ్బిపోతాం మనం. అట్లాంటిది ఇంకా పసిబిడ్డ కదా, ఆ పిల్లకి ఎంత నేర్పించింది. ఆమె ఇంటర్వ్యూ చూశాక ఆమె నవ్వుతూ చెప్తుంటే దాన్ని చంపేయాల్సిందే అన్నారు. చంపేయాల్సిందే అని ఇంత పొలైట్గా చెప్పాలని బూత్ మాటతో చెప్పింది, చంపేయాలనని. ఆ మాట నాకు చాలా మనసుకు కష్టమైంది. ఎందుకు ఎంత దారుణంగా అయ్యారు, కసాయి వాళ్ళు అంటారు కదా, మేకల్ని గొర్రెల్ని నరికేవాళ్ళు, ఆ కసాయి వాళ్ళలాగా మాట్లాడింది ఆమె. అందుకని నేను ఫస్ట్ దోషి ఆమె అన్నా నేను. ఆ తర్వాత ఒక 100 మంది వీడియోలు చూశాను నేను, అందరూ అదే చెప్పారు. ఇక అంతకుముందు నేను హేమమాలిని సుమంది ఫోటో పెట్టి వీడియో చేశాను కదా, నాకు ఒకరు వార్నింగ్ ఇచ్చారు కామెంట్లో, మీరు ఆమె గురించి ఏం తెలుసని, నాకు తెలవకపోతే నేను ఆ వీడియో ఎందుకు చూస్తాను, నేను ఏం తెలుసని, మీరు ఆమె దేశం కోసం ప్రజల కోసం ఎన్నెన్నో చేస్తుంది, ఎంతో మంచి పనులు చేస్తుంది అని చెప్పని మీరు ఆమె ఫోటో ఎట్లా వాడుకుంటారు అని పెట్టింది. నేను చెప్పాను, నేను చెప్పిన దాంట్లో తప్పే లేదు, ఆమె ఫోటో కాదు, సుమన్ ఫోటో ఆమె ఎట్లా వాడుకుంది, నేను అట్లాగే వాడుకున్నాను, ఆమె తీసేసింది నేను తీయను, నేను ఎందుకు పెట్టాను, నాకు వ్యూస్ కోసం కాదు, సుమన్ ఫోటో ఆమె ఎందుకు పెట్టింది అందుకే పెట్టాను నేను కూడాను అని చెప్పాను నేను. తర్వాత ఇంకా ఎవరు కామెంట్ చేయలేదు. తర్వాత చాలామంది కూడాను నాకు మద్దతు పలికారు, ఎందుకంటే మీరు కరెక్ట్గా చెప్పారు అన్నారు. మన సబ్స్క్రైబర్స్ అయితేమి బయట వాళ్ళు అయితేమి అందరు చెప్పారు. ఆ మాత్రం సపోర్ట్ ఉంటే ఇంక నాకేం హ్యాపీ కదా, నిజం నిర్భయంగా ఒప్పుకోవచ్చు. అందుకని నేను ఈ విషయం చెప్తున్నాను. ఇక YouTube ఛానల్ అంటారా, ప్రతి ఒక్క విషయం కూడాను ఎదుటి వాళ్ళకి ఒక మాట మనం మంచి మాట చెప్పామా, ఇప్పుడు కొటేషన్స్ ఉన్నాయి, అవి మన వాయిస్తో చెప్తున్నాం, కానీ రాసిన దానికన్నా వాయిస్తో చెప్తే దానికి ఒక విలువ ఉంటుంది. కాబట్టి వంటలు చేసేవాళ్ళు కొంతమంది మ్యూజిక్ పెట్టేసి వంట చేసేస్తున్నారు. రీల్స్ అయితే ఓకే అండి, వీడియో అనుకోండి, మీకు మీరు క్రాప్ అంటే కూడా చాలామందికి తెలవడం లేదు. ఎందుకంటే వీడియో వంట చేశారా, ఆ వంట చేసిన దాంట్లో తర్వాత అక్కడక్కడ బిట్లు కట్ చేసేసి దాన్ని మళ్ళా రీల్గా అంటే షార్ట్గా చేసి పెడుతున్నారు. ఆ షార్ట్లు చేస్తే మానిటైజేషన్ కాదు అని నేను ఇప్పటికి ఎన్ని వీడియోల్లో చెప్పాను మీకు. అర్థం చేసుకున్న వాళ్ళు, కొంచెం చదువుకున్న వాళ్ళు, నాలెడ్జ్ చాలా తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఫాలో అవుతున్నారు. కానీ బాగా చదువుకున్నాము అనుకున్న వాళ్ళు ఉంటారే, వాళ్ళు అర్థం చేసుకోవడం వల్ల, ఎందుకంటే వాళ్ళకి అతి తెలివి అనమాట. ఫస్ట్ లాస్ట్ చూస్తారు, మొత్తం చూడరు, పెట్టేస్తారు దాంట్లో కామెంట్స్. నాకు వీడియోలు చూసి నాకు కామెంట్ పెట్టిన వాళ్ళకి తప్పక నేను ఆ కామెంట్ చదివి ఆ ఛానల్కి వెళ్ళి వాళ్ళ వీడియో చూసి కామెంట్ పెడతాను. ఎందుకంటే నాకు ఉండేది ఇప్పుడు 5000 పైన అయిపోయారు కదా సబ్స్క్రైబర్సు, అందరినీ నేను వెతకలేను కదా. కాబట్టి కామెంట్ పెట్టిన వాళ్ళకైతే నేను ఖచ్చితంగా చూస్తాను. వాళ్ళు పూర్తిగా చూసారా చూడలేదా నాకు అనవసరం. నేనైతే పోయి వాళ్ళకి కామెంట్ పెడతాను. వాళ్ళు చిన్న వీడియోలు, అది నేను కామెంట్ పెట్టే లోపల పూర్తయిపోద్ది ఆ వీడియో. కాబట్టి దాంట్లో నాకేమి నష్టం లేదు, దాంట్లో నేను చేసే పొరపాటు లేదు. కాబట్టి నేను అట్లా లెవెల్ చేసేసుకుంటాను. ఎందుకంటే నేను జెన్యున్గా ఉన్నట్టుగా లెవెల్ చేసుకుంటాను. ఈ మధ్య లైవ్ ఈ క్రాప్ చేయడము ఇవన్నీ కూడాను 25 స్టార్టింగ్ నుంచి YouTube వాళ్ళు కొత్తగా చాలా తీసుకున్నారు నిర్ణయాలు. అంటే ఇప్పుడు వందల్లో కాదు, వేలల్లో కాదు, లక్షల్లో ఉన్నారు ఇప్పుడు క్రియేటర్స్, YouTube creators. ఇంకా కొన్ని ముఖ్యమైనవి చాలా ఉన్నాయండి దాంట్లో. ఇప్పుడు మనం యూట్యూబ్లో మనం వీడియో పోస్ట్ చేస్తాం కదా, ఆ పోస్ట్ చేసేది కరెక్ట్గా మనం ఏ టైంకి పెడుతున్నామో అదే టైంలో పెట్టాలి. నాకు ఇవన్నీ కూడాను ఈ మధ్య నాకు ఒక 2-3 నెలలుగా మొత్తం YouTube గురించి చెప్పే వాళ్ళవన్నీ చూస్తున్నాను, వింటున్నాను, నాకు తోచిన వరకు మీకు అందిస్తున్నాను సమాచారం. ఇక మనం ప్రతిరోజు ఒక వీడియో పెట్టేవాళ్ళు ఉంటే వాళ్ళు ఒక్కరోజు పెట్టకపోయినా కానీ ఆ ప్లేస్లో ఇంకొకరు వీడియో వచ్చి చేరిపోద్ది. నెక్స్ట్ తర్వాత మళ్ళీ రీచ్ తగ్గిపోద్ది. ఇక ఇది కూడా గుర్తుపెట్టుకోండి, మీరు పెట్టే టైం గుర్తుపెట్టుకోండి. ప్రతిరోజు ఒకటి ఏదో ఒకటి పెట్టండి. ఇక పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళు ఎందుకు డెవలప్ అవుతున్నారు ఎంత బిజీగా అంటే వాళ్ళ టెక్నిక్ అది. కానీ వాళ్ళు ఆ పెద్ద ఛానల్స్ వాళ్ళు మనకి ఇవన్నీ చెప్పరు కదా, చిన్నోళ్ళు అయితేనే చెప్తారు. ఆ చిన్నోళ్ళు కూడా కొంతమంది ఉంటారు చెప్పరు. ఇప్పుడు ఈరోజు వంటల వల్ల డబ్బులు రావు అని కొంతమంది అన్నారు, కానీ ఫ్యూచర్లో ఆ వంటను చూసేవాళ్ళు కూడా ఉంటారు. మీకు ఆ వంటలు చూసినప్పుడు మీకు అవర్స్ వస్తాయి, ఆ అవర్స్ వల్ల కలిసి వస్తుంది. ప్రతి ఒక్కటి యూజ్ అయ్యేది ప్రతి ఒక్కటి మళ్ళా మళ్ళా చూస్తూనే ఉంటారు జనాలు. పాత నీళ్ళు పోయే కొద్దీ కొత్త నీళ్ళు వస్తుంటుంది కదా. కాబట్టి ఇంకా చాలా ఉన్నాయి చెప్పాల్సినవి, ఇప్పటికే చాలా పెద్దదయ్యి ఉంటుంది వీడియో. కాబట్టి ఈరోజు ఆపేస్తున్నాను, మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.
మర్చిపోయాను నేను. ఇప్పుడు నా వీడియో పెట్టకపోవడానికి కూడా కారణం ఏంటంటే, అంటే నా మనవడు పుట్టినరోజు వీడియో అంతా తీసుకున్నానండి. అంతా తీసుకున్నాను, అంతా సెట్ చేసుకున్నాను, వీడియో అంతాను పెడదాము అనుకున్నాను. కానీ మనం ఎంచుకున్న థీమ్ ఏముందో, అంటే మోటివేషనల్ థీమా, కుకింగా, లేకపోతే మ్యూజిక్గా, ఇంకేమన్నానా, అట్లా రకరకాలుగా ఉంటాయి కదా. రకరకాలుగా పెట్టినప్పుడు YouTube వాళ్ళు చెక్ చేసినప్పుడు కన్ఫ్యూజ్ అయిపోతారంట. అయిపోయి ఎప్పుడు చెప్పే మోటివేషనల్ వర్డ్స్తో పాటు మనం ఇది కూడా పెట్టామనుకోండి, అప్పుడు వాళ్ళు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి రీచ్ తగ్గిపోద్ది అన్నారు. సరే, ఇప్పుడిప్పుడే రీచ్ వస్తుంది కదా, ఎందుకు మనం అది పెట్టడం బర్త్డేది అనని నేను అది ఆపేశాను. కాకపోతే బర్త్డే విశేషాలు అయితే రేపటి వీడియోలో కొంచెం చెప్తాను వివరంగా. ఈ రోజుకైతే యూట్యూబర్స్కి పనికొచ్చేయి, తర్వాత Cyber క్రైమ్ వాళ్ళ గురించి ఇవన్నీ చెప్పాను కాబట్టి మీ జాగ్రత్తలో మీరుండండి. మన అనుకుంటే మన ఇంట్లో వాళ్ళని కూడా నమ్మడానికి లేదు కదా, అందుకని అన్ని రకాలుగా మీరు జాగ్రత్తగా ఉంటారని ఈ విషయాలన్నీ చెప్తున్నాను. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.